వచ్చేసే నీకోసం వెయిట్ చేస్తా అన్నట్టుంది. బీఆర్ఎస్ ఎమ్మెల్యేల మధ్య సంభాషణ, కాంగ్రెస్ లో చేరేందుకు నేతల ఉత్సాహం, ప్రస్తుత పరిస్థితుల్లో పార్టీ మారితేనే సేఫ్ అనే భావన. నీతో కలిసి పార్టీ మారుతా అన్న జర నన్ను దొలకపోయే, నన్ను ఈడ ఇడిచిపెట్టి పోకే, బతకలేనే, ఒంటరిగా ఉండలేనే, చచ్చిపోతా, అధికారంలో లేకపోతే నా వల్ల కాదే, నా ఆస్తులు లేకపోతే నా కుటుంబ ఆస్తులు అన్నీ కూడా పోతాయేమో అన్న భయంలా ఆ టెన్షన్లా బతుకుతున్నట్టుగా కనపడతా ఉన్నారు. కాంగ్రెస్ లో చేరేందుకు కొందరు గులాబీ పార్టీ ఎమ్మెల్యేలు సిద్ధమవుతున్నారు. అన్నా నువ్వు పార్టీ మారితే నేను వస్తా అంటూ ఒకరికొకరు ఫోన్ చేసుకుంటూ మాట్లాడుకుంటున్నారని ఆ పార్టీ వర్గాల ద్వారా తెలిసింది. ఫోన్లో మాట్లాడుకున్న ప్రతిసారి రాష్ట్ర స్థానిక రాజకీయాలపైనే చర్చించుకున్నట్టు సమాచారం. రాష్ట్రంలోని ప్రస్తుత రాజకీయ పరిస్థితుల నేపథ్యంలో పార్టీ మారడమే సేఫ్ అని వారు భావిస్తున్నారు. వ్యాపారాలు సజావుగా సాగేందుకే మీ వ్యాపారాలు తగలయ్యా, మీ ఆస్తులు తగలయ్యా అని తిట్టుకుంటారు పబ్లిక్. అంతా మీరే, ఎందుకురా మీరు నీతులు చెప్తారు ఓట్లు అడిగేటప్పుడు, ఎందుకురా మీరు ప్రజలే దేవుళ్ళు అని చెప్తారు, ఆ సోది కబుర్లు వినలేక సచ్చి ఉంటారు. మారడమే సేఫ్ అని పబ్బు వ్యాపారాలు సజావుగా సాగేందుకు, కేడర్ చేజారకుండా ఉండేందుకు పార్టీ చేంజ్ కావడమే ఉత్తమం అని ఆలోచిస్తూ అందుకు అనుగుణంగా అడుగులు వేస్తున్నట్టు సమాచారం. దీనికి సిద్ధాంతం లేదు, ఒక ఆలోచన లేదు, ఒక ప్లానింగ్ లేదు, పేద ప్రజల మీద ఒక కృతజ్ఞత లేదు, ఓట్లేసిన జనం గురించి ఆలోచన శక్తి లేదు. చిట్ట చివరికి ఇలా కావాల్సిన అలా వ్యాపారాలు బాగుండాలి, మన క్యాడర్ బాగుండాలి. ఇదంతా ఎరకలేక, ఇదంతా గమనించక మనం మాత్రం వాడు ఇంటికి వచ్చి బాపు బాగున్నావా, అవ్వ మంచిగున్నావా, ఎట్లున్నావు తమ్మి, నేనున్నా కదరా నీకు ఎందుకు అన్నం లేనా అంటే ఎగబడెగబడి జెండాలు కొడితిమి, ఎగబడెగబడి జేజేలు కొడితిమి, ఎగబడెగబడి డబ్బాల ఓట్లేస్తిమి, ఈవీఎం మిషన్ల ఒత్తితిమి. ఇలా వాడు మనల్ని ఇడిచిపెట్టి వాని దారి వాడు చూసుకుంటుండు.